Hi friends, welcome back to my channel SM Kitchen and vlogs. ఈరోజు నేను ఒక snacks అయితే ప్రిపేర్ చేశానండి. సో ఆ snacks ఏంటో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను biyyam తీసుకున్నాను. అంటే నేను చేసే snacks బియ్యంతోనే. సో ఆ బియ్యాన్ని అయితే నేను పిండిలాగా ఆడిచ్చేసాను అనమాట. మిక్సీ జార్లో పట్టించుకున్నాను. మిక్సీ జార్లో పట్టించుకున్నంత మాత్రాన అది మెత్తగా అయితే ఉండదు. సో అందుకే నేనైతే ఇక్కడ జల్లెడ కూడా పట్టేస్తున్నాను. మెత్తగా జల్లెడ పట్టేసుకోవాలి. మెత్తగా జల్లెడ పట్టుకున్న తర్వాత ఆ మెత్తగా ఉన్న పిండిని మాత్రమే తీసుకుంటున్నాను, గరుగ్గా ఉన్న పిండిని కాదు. సో ఈ విధంగా అయితే నేను జల్లెడ అయితే పట్టేసుకున్నాను. ఈ snacks మేము చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే చేసేదండి. నా పెళ్ళి ఎంతవరకు అయితే మా అమ్మగారి చేతితో నేను చేపించుకొని మరీ తినేదాన్ని. నాకు అంత ఇష్టం అన్నమాట. రైనీ సీజన్ వచ్చిందంటే చాలు మా ఇంట్లో ఇంకా ఇది మా అమ్మగారు వండుతూనే ఉంటారు. ఎందుకంటే వర్షం పడతా ఉంటుంది ఒకవైపున, మనమైతే ఇక్కడ కూర్చొని ఇంట్లో చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. నాకు మాత్రమే కాదండి, మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ ఇష్టము. అంటే మా అన్నయ్య వాళ్ళకి కానీ మా అక్క వాళ్ళకి కానీ అందరికీ ఇష్టం అండి. ఇంకా నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా వారు కూడా ఇష్టం అంటే నాకైతే తెలీదు. సో మా ఇద్దరికి ఇష్టం అని చెప్పి నేను ఆ ప్రాసెస్ ఇక్కడ కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా మాతో పాటు మా పిల్లలకు కూడా ఇష్టం అయిందనమాట. సో అంతలా ఉంటుందండి, చాలా బాగుంటుంది, క్రంచీగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. సో తినే కొద్దీ ఇంకా తినాలనిపించింది అనమాట. ఒక నాలుగైతే తింటే చాలు సరిపోద్ది, కడుపు అయితే నిండిపోద్ది, చాలా బాగుంటుంది. సో ఆ snacks ఏంటో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను బియ్యం పిండిని అయితే తీసేసుకున్నాను, జల్లెలు పట్టేసి అందులో సాల్ట్ వేసుకుంటున్నాను. సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ వేయకముందే కలిపేసుకుంటాను అనమాట నేను, ఎందుకంటే బాగా సాల్ట్ మొత్తం పిండి మొత్తం బాగా కలిసిద్ది. అందుకే ఇంకా ఈ విధంగా అయితే నేను బాగా మిక్స్ చేసుకుంటాను. సో నేను ఇప్పుడు చేసే snacks ని ఏమంటారో తెలియదు ఫ్రెండ్స్ చెప్తామంటే. సో మీరు ఏమంటారో అనేది నాకు కామెంట్ చేయండి. అంటే దీన్ని ఏమంటారు, ఈ snacks ఏమని పిలుస్తారని చెప్పి నాకు తెలియదు. సో మా లాంగ్వేజ్లో అయితే తెలుసు, కానీ మీ లాంగ్వేజ్లో అయితే నాకు తెలియదు, అంటే తెలుగులో నాకు తెలియదు. ఏమంటారు అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, దీని పేరేంటో. సో నేనైతే ఇక్కడ వాటర్ వేసేసుకున్నాను. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి, మరీ ఎక్కువ వాటర్ వేసేసుకోకూడదు. చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మా అమ్మగారు ఎక్కువగా వర్షాకాలంలో చేసేవారు. మా పిల్లలు ఏంటంటే వర్షాకాలం లేదు, ఒక సమ్మర్ లేదు, ఒక వింటర్ లేదండి, ఏదైనా సరే ఏ సీజన్ అయినా సరే అంటే వాళ్ళకి గుర్తుంటే చాలు, వాళ్ళకి గుర్తొచ్చినప్పుడల్లా చేయమంటారు. ఇంకా అంతే, ఇంకా అప్పుడు చేయడమే. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా సరదాగా కూర్చొని తింటూ ఉంటాం అన్నమాట. ఒక మంచి snacks లా కూడా తింటాం మేము, చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ అయితే నేను ఈ విధంగా వేసుకున్నాను, కలుపుకున్నాను. మీరు అనుకోవచ్చు వాటర్ ఎక్కువ అయిపోయింది కదా, పిండి పలచగా ఉంది కదా అని చెప్పి. సో ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్, కాసేపు పక్కన పెట్టేస్తే కనుక వాటర్ మొత్తం ఇంకిపోతాయి, అంటే biyyam కదా లాగేసుకుంటుంది. ఇంకా తర్వాత మనకి పర్ఫెక్ట్గా అయితే సరిపోద్ది అనమాట మనం snacks రెడీ చేసుకోవడానికి. నేనైతే ఈ విధంగా కలిపేసుకున్నాను. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను ఒక 10 మినిట్స్. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం.
ఇక్కడైతే ఒక డేక్ష తీసేసుకున్నాను. మరీ మందంగా కాదు, మరీ పలచగా కాకుండా మీడియంగా ఉండే డేక్షను అయితే తీసేసుకున్నాను. అది స్టవ్ మీద పెట్టేసి కాస్త వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. చూడండి, ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్ అప్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసే snacks చుట్టూరు కూడా ఆయిల్ ఉంటే మంచిగా snacks అనేది రెడీ అయ్యిద్ది. కలిపి పక్కన పెట్టుకున్నాను కదా. సో biyyam pindi అయితే ఈ విధంగా రెడీ అయింది. చూడండి, ఈ విధంగా ఉంటే చాలు, snacks అనేది మంచిగా చక్కగా టేస్ట్గా ఉంటుందన్నమాట. మనం చేసే ప్రాసెస్ కూడా బాగుంటుంది. సో చూడండి, ఈ విధంగా అయితే వాటర్ మొత్తం ఇంకిపోయి పిండి అనేది మనకి ఈ విధంగా అయితే తయారైంది. సో దీన్ని మనం బాల్స్ లాగా చుట్టుకోవాలి. సో చూడండి, నేను చుట్టుతున్నాను కదా. మనం బాల్స్ లాగానే చుట్టుకోవచ్చు, లేదా మనం అలా తీసేసి డేక్షాలోనూ వేసేసుకోవచ్చు, మన ఇష్టము. కాకపోతే నేను మీకు చూపిద్దామని చెప్పి ఇలా చూపిస్తున్నాను. సో వేడెక్కింది కదా ఆయిల్, లైట్గా వేడెక్కిన తర్వాత అందులో మనం ప్రిపేర్ చేసుకున్న biyyam pindi అయితే వేసేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫస్ట్ రౌండ్, ఇంకా రౌండ్గా వేసుకున్న తర్వాత చుట్టూరు కూడా ఇలా వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ షేప్లో అయితే నేను సెట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి చుట్టూరు కూడా చక్కగా రెడ్ కలర్ వచ్చిద్దన్నమాట. సో పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోద్ది snacks అనేది. సో చూడండి, ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ ఏంటంటే కాస్త ఎక్కువగానే వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు. వేసేటప్పుడు మీకు తెలిసిపోద్ది. సో చూడండి, నేను ఫస్ట్ ఆయిల్ వేసాను, రౌండ్ అప్ చేసుకున్నాను. మళ్ళీ దానిపైన ఆయిల్ వేసాను అనమాట, biyyam pindi వేసేసి ముద్దలాగా చేసి. సో చూడండి, మళ్ళీ నేను రౌండ్ అప్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా ఆయిల్ రౌండ్ అప్ ఇలా అవుతూ ఉంటేనే మనకి చక్కగా గోల్డెన్ కలర్లో అయితే కుక్ అయ్యిద్ది, చాలా బాగుంటుంది. మొత్తం పర్ఫెక్ట్గా అయితే కుక్ అయ్యిద్ది. దీని మీద ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. కాసేపటికి కాసేపటికి ప్లేట్ తీసి చూసుకుంటూ ఉండాలి. చుట్టూరు గోల్డ్ కలర్లో అంటే గోల్డెన్ కలర్లో కనిపిస్తూ ఉంటే అయిపోయినట్టేనండి. సో మనం స్టవ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. దీనికి ఒక టైం అంటూ ఉండదు. ఒక్కొక్కసారి తొందరగా అయిపోద్ది, ఒక్కొక్కసారి కాస్త లేట్ అయిద్ది. అంటే మనం పెట్టే డేక్షాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే రెడీ అయ్యిందండి. సో నేను ఇక్కడ ఏం చేశానంటే ప్లేట్ పెట్టేసి ఒక క్లాత్తో ఇలా ఊపాను అనమాట. అంటే డేక్షన్ కింద పైన ఇలా ఇచ్చేసాను. అయినా అది రాలేదు. అంటే ఏంటంటే మనకి అలా చేస్తే వచ్చేసిద్దండి, రాలేదు. ఎందుకంటే నేను రౌండప్ చేసి వేసుకున్నాను కదా, పెద్దది వేసాను కదా, అది ఒకేసారి బయటికి రావట్లేదు. స్పూన్తో అయితే తీస్తున్నాను అనమాట. సో తీసేటప్పుడు ఏంటంటే నేను కరెక్ట్గా వేసేసాను కదా, అంటే ఆ డేక్షాకి సరిపడా వేసేసాను కదా, అందుకే అదైతే అతుక్కొని ఉందన్నమాట, రావట్లేదు. కొంచెం చిన్నగా వేసుకుని ఉంటే రౌండ్ షేప్లో తొందరగా వచ్చేసేది. అది కూడా ఏంటంటే ఫస్ట్ వేసింది ఎప్పుడైనా ఇలాగే ఉంటుంది. సో అంటే వేడి కూడా కరెక్ట్గా సరిపోవాలి కదా, దానికి హీట్ కూడా సరిపోక అలా ఇదైందనమాట. సో ఫైనల్ అయితే ఈ షేప్లో అయితే వచ్చిందండి. సో ఇలా ఉంటుంది గోల్డ్ కలర్లో మనకైతే చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. దీన్ని అయితే మీరు ఏమంటారో నాకు కామెంట్ చేయండి. మేమైతే తెప్పిళ్ళక రోటీ అంటాము, మావారైతే దీన్ని ముటుకలే అంటారు. అంటే బియ్యపిండితో చేసిన ముటుకలు వేయి తింటాను అంటారు. సో దీన్ని అయితే ఏమంటారనేది మీ లాంగ్వేజ్లో అయితే నాకు చెప్పండి ఫ్రెండ్స్. బియ్యపు రొట్టె అని కూడా అంటారు. సో చూడండి, నేను రెండోసారి వేస్తున్నాను. రెండోసారి కూడా సేమ్ ప్రాసెస్. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని రౌండ్ అప్ చేసుకుంటాను. అంటే చుట్టూరు డేక్షాకి
అప్లై అయ్యేలాగా చుట్టూరు రౌండ్ చేసుకోవాలి.
ఇంకా ఇలా రౌండ్ అప్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఏంటంటే నేను కొంచెం విడివిడిగా వేస్తున్నాను, ఎందుకంటే మనకి అతుక్కోకుండా. మా పిల్లలు ఏమన్నారంటే రౌండ్ అప్గా వద్దమ్మా, ఇలా వేయి చిన్నగా మేము తింటామన్నారు, తినడానికి కూడా బాగుంటుంది చేతిలో పట్టుకొని అని. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి నేను అయితే ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి ఒకదానికొకటి అలా
వేస్తున్నాను. మా అమ్మగారు అయితే మేము చిన్నప్పుడు ఇలాగే వేసేవారు. చెరొక అంటే గొడవలు లేకుండా ఇన్నేసి అని చెప్పి పంచిపెట్టేవారు అనమాట. ఒక్కొక్కరికి 4, ఒక్కొక్కరికి 3 అలాగా. సో మేమైతే కూర్చొని తినేసేవాళ్ళము. సో మాకు అవి తినంగానే ఇంకా కడుపు నిండిపోయేది. చాలా బాగుండేది ఫ్రెండ్స్. ఆ రోజులు గుర్తొచ్చినాయి. ఇది చేసినప్పుడల్లా మా అమ్మగారు చేసిందే నాకు గుర్తొచ్చిద్ది అనమాట. సో మా అమ్మగారు అలా చేసి పెడతా ఉంటే ఇంకా నేను ఆ పొయ్యి దగ్గర కూర్చొని చూస్తూ ఉండేదాన్ని. సేమ్ ప్రాసెస్ మా అమ్మగారు ఎలా అయితే చేస్తారో ఇంకా సేమ్ అది నాకు వచ్చేసింది అనమాట. మా ఫ్యామిలీలో కూడా అంటారు, నువ్వు చేస్తావు చాలా బాగా చేస్తావు, అమ్మ చేసినట్టే అంటారు. సో నాతో చేయించుకొని మరీ తింటారనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే నేను ఎలా తీస్తానో చూడండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది. ఏం లేదు, డైరెక్ట్గా మనం ప్లేట్ పెట్టేసుకొని ఒక క్లాత్ అటు ఇటు పట్టుకొని అలా అలా కదిపామంటే ఇంకా అవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో అంతే, చాలా ఈజీ. ఫస్ట్ది అయితే నేను రౌండ్ అంటే మొత్తం ఫిల్ చేసేసాను కాబట్టి అది రాలేదు. ఫస్ట్ వేసుకునేటప్పుడు ఏంటంటే మనం చిన్నగా వేసుకోవాలి. రౌండ్ కావాలనుకుంటే చిన్నగా వేసుకుంటే చాలా అది తొందరగా వచ్చిద్ది. సో చూడండి, ఈ విధంగా అయితే నేను రెడీ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా ఈజీ అబ్బా. ఇంట్లో ఉన్నప్పుడు ఏదన్నా తినాలనిపించినప్పుడు, ఏమీ లేనప్పుడు ఇంట్లో ఇలా బియ్యం పిండితో అంటే బియ్యంతో మనం ఇలా పిండిలా చేసుకొని ఒక snacks అనేది రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా ఆవకాయ పచ్చడితో కానీ లేదా పంచదారతో కానీ తినేదాన్ని. ఫస్ట్ నేను తినే ప్రాసెస్ ఏంటంటే ఆ రెడ్ అంటే గోల్డ్ కలర్లో ఉంది కదా, ఆ గోల్డెన్ కలర్ మొత్తం తినేసేదాన్ని. అది క్రంచీగా టేస్ట్గా చాలా బాగుంటుంది. తర్వాత ఆ వైట్ ఉంది కదా, ఆ వైట్ని పంచదారలో కానీ లేదా ఈ ఆవకాయ పచ్చడిలో కానీ నంచుకొని తినేదాన్ని, చాలా బాగుండేది. మా అమ్మగారు అయితే ఒక్కొక్కసారి ఇలా తినేవారు, లేదంటే టీలో వేసుకొని మా అమ్మగారు ఇలా వైట్ ఉంది కదా, ఈ వైట్ని టీలో వేసేసుకొని స్పూన్తో తినేసేవారు మా అమ్మగారు. నేను అది కూడా ట్రై చేసేసాను అనమాట, చాలా బాగుంటుంది. అంటే ఒక్కొక్కసారి కొంతమంది పెద్దవాళ్ళు తినలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా కూడా ట్రై చేయొచ్చు.
వాళ్ళు కూడా తిన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా నచ్చిద్ది. అంటే మనతో పాటు పెద్దోళ్ళు కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా, పిల్లలతో పాటు పెద్దోళ్ళు తినే snacks లా కూడా ఉంటుంది కదా. సో మంచిగా అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే పంచదారతో ఆవకాయ పచ్చడితో అయితే తినేస్తున్నాను. ఆవకాయ పచ్చడే కాదండి, ఏ పచ్చడిలో అయినా సరే చాలా బాగుంటుంది టేస్ట్. నంచుకోవడానికే కాదండి, ఊరికనే తిన్నా కూడా బాగుంటుంది, క్రంచీగా క్రిస్పీగా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye bye.